శ్రీశైలం పుణ్యక్షేత్రంలో అంగరంగ వైభవంగా ప్రభోత్సవం. నంద్యాల జిల్లా శ్రీశైలం పుణ్యక్షేత్రంలో అంగరంగ వైభవంగా ఉగాది బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా లోక కళ్యాణార్థమై రుద్రహోమం, చండీ హోమం, జపాలు, పారాయణములు, శ్రీ స్వామివారికి విశేషార్చనలు, అమ్మవారికి విశేష కుంకుమార్చనలు, నవార్చనలు తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు సాయంత్రం అంగరంగ వైభవంగా ప్రభోత్సవం కార్యక్రమం నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు పురవీధుల్లో గ్రామోత్సవం కార్యక్రమం నిర్వహించారు. గ్రామోత్సవంలో పలు జానపద కళారూపాల ప్రదర్శనలు, కోలాటం భక్తులను ఆకట్టుకున్నాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను తిలకించారు.